బ్రేకింగ్ న్యూస్, ప్రకాశం జిల్లాలో ఘోర రోడ్డు ప్రమాదం. పెద్దారవీడు మండలం మద్దలకట్ట గ్రామం మలుపు వద్ద ఆర్టీసీ బస్సు బోల్తా పడింది. దగ్గర దగ్గరగా యాభై మందికి పైగా గాయాలయ్యాయి. పద్నాలుగు మంది అస్వస్థలో ఉన్నారు. నూజివీడు నుంచి శ్రీశైలం వెళ్లే రోడ్డులో ఈ ప్రమాదం జరిగింది. ప్రమాదం జరిగిన వెంటనే గ్రామస్తులు అక్కడ ఘటనా స్థలానికి చేరుకున్నారు. మరియు గ్రామస్తులతో పాటు సిఐ మరియు ఆ ఏరియాకి సంబంధించిన ఎంఆర్ఓ కూడా ఘటనా స్థలానికి చేరుకొని బాధితులందరినీ హాస్పిటల్కి తరలించారు. పద్నాలుగు మందికి అస్వస్థగా ఉంది. మిగిలిన వారికి చిన్న చిన్న గాయాలతో ట్రీట్మెంట్ జరుగుతూ ఉంది. దగ్గర దగ్గరగా ఈ ప్రకాశం జిల్లా రోడ్డు మలుపు వద్ద ఎన్నో యాక్సిడెంట్లు జరిగాయని స్థానికులు చెప్తున్నారు. ఈ పెద్దారవీడు మండలం మద్దలకట్ట గ్రామంలో ఉండే మలుపు అతి ప్రమాదకరంగా ఉంటుంది. అక్కడ వెళ్ళే ప్రతి బస్సు, ఆటో మరియు ట్రాక్టర్లు, మోటార్ సైకిల్ అన్నీ కూడా చాలా చిన్నగా వెళ్తాయి. బహుశా ఈ ఆర్టీసీ బస్సు స్పీడ్గా వెళ్ళడం వల్ల ఈ యాక్సిడెంట్ జరిగిందేమో అనుకుంటున్నారు స్థానికులు. మరి చూస్తున్న విజువల్స్ ప్రకాశం జిల్లాలో ఉన్నటువంటి పెద్దారవీడు మండలం మద్దలకట్ట గ్రామం మలుపు వద్ద జరిగిన విజువల్స్ అయితే మనం చూస్తూ ఉన్నాము.